Welcome to our channel. ముఖ్యంగా హైదరాబాద్లో జూబ్లీ వార్ ఇది సరికొత్త పదంగా వినిపిస్తూ ఉండొచ్చు డెఫినెట్గా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా భారీగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇంకా ఇంట్రెస్టింగ్గా కూడా ఎక్కడ చూసినా కూడా చర్చించుకుంటున్నారు. ఎందుకంటే అటు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఓవరాల్గా ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక రకమైనటువంటి ఇంట్రెస్టింగ్ యాంగిల్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే అసలు జూబ్లీ హిల్స్ అనేది తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రం మార్చబోతుందా? ఎందుకంటే ఇది ఒక బైపోలు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది మాగంటి గోపీనాథ్ అకాల మరణం వల్ల. బట్ అయినప్పటికీ కూడా దీని గురించి అయితే చాలా రకాలుగా చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే Hyderabad is the root place for everyone. ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చాలామంది ఇక్కడే ఉంటూ ఉంటారు. సో హైదరాబాద్తో చాలా అనుబంధం ఉన్న వాళ్ళు అందరూ కూడా. సో రెండు తెలుగు రాష్ట్రాల వారు. సో ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని కాకుండా సో అందరూ కూడా జూబ్లీహిల్స్లో అసలు ఏం జరగబోతుంది అని చెప్పి చాలామంది క్యూరియాసిటీ ఉంది. సో ఒకవైపు రాజకీయ పార్టీల వ్యూహాలు, మరోవైపు ఓటర్ల రెస్పాన్స్, వాటికి తోడు అనేక రకాలైనటువంటి వివాదాలు ఇంకా రానున్న భవిష్యత్ దశ దిశలని మార్చబోతున్నాయా అని చెప్పి ఇది కేవలం ఒక చిన్న ఉప ఎన్నిక మాత్రమే కాదు, రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఒక ఏమంటారు ఒక చాలా ఇంట్రెస్టింగ్ టర్న్ తీసుకోబోతుందంటే అవుననే సమాధానం అయితే వినిపిస్తూ ఉంది. ఈ ఉప ఎన్నిక అవసరం ఏర్పడింది ఎందుకంటే మనకు తెలుసు. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు ఆల్రెడీ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన అకాల మరణం చెందారు. సో అన్ఫార్చునేట్లీ ఆయన భార్య మాగంటి సునీతకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చేసింది. ఇదే సమయంలో కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, అలాగే బీజేపీ నుంచి లంకాల దీపక్ రెడ్డి రీసెంట్గా కన్ఫర్మ్ అయ్యారు. ఆయన కూడా వీళ్ళ ముగ్గురు కూడా ప్రస్తుతానికి పోటీలో ఉన్నారు. సో ఈ ముగ్గురు అభ్యర్థుల మధ్య పోటీ ప్రధానంగా కనిపిస్తుంది. కానీ రాజకీయంగా మాత్రం ఇది చాలా బిగ్ పిక్చర్కి రిప్రజెంటేషన్ ఇస్తుంది అని చెప్పి కొన్ని సంకేతాలు అయితే వెలువడుతున్నాయి. ఈ నియోజకవర్గంలో దాదాపు 3.98 lakhs మంది ఓటర్స్ ఉన్నారు. 3.98 లక్షల మంది ఓటర్స్ అంటే దాదాపు 4 లక్షలు అనుకోవచ్చు. సో వీరిలో మైనారిటీ ఓటర్ల ప్రమేయం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ముస్లిం అలాగే క్రిస్టియన్ సామాజిక వర్గాలకు చెందిన ఓటర్లు ఓటింగ్ ఫలితాలపై అయితే చాలా కీలకంగా ప్రభావం చూపే స్థాయిలో ఉన్నారని చెప్పి ఇప్పటికే సర్వేలు చెప్తున్నాయి, మన అనాలిసిస్ కూడా చెప్తోంది. సో ఇదే కారణంగా అన్ని పార్టీలు వీరి యొక్క ఆస్పిరేషన్స్ అనుకోండి, ఇంకా ప్రాబ్లమ్స్ అనుకోండి, వీటన్నింటిపై కూడా దృష్టి పెడుతున్నాయి. ముఖ్యంగా బరియల్ గ్రౌండ్ అనేది లేదు, ఇది ఒక ముఖ్య సమస్య. జూబ్లీహిల్స్ ప్రాంతంలో చాలామంది ఈ యొక్క సమస్యని ఎంఫసైజ్ చేసి చెప్తా ఉన్నారు. అలాగే మైనారిటీ కమ్యూనిటీ హాళ్ళు, ఇంకా మౌలిక వసతులు చాలా చాలా కొరవడి ఉన్నాయి. ఇంకా డ్రైనేజ్ సమస్య చాలా ఉంది. ఇంకా ముఖ్యంగా లోకల్గా ఉండేటటువంటి చాలా అన్కంఫర్టబుల్ జోన్లో కొంత మేము ఉన్నాము. సో ఇవన్నింటినీ కూడా బయటకు తెచ్చేటటువంటి ఒక యంత్రాంగం ఏదైతే ఉందో దానికి ఈసారి మాత్రం ప్రాధాన్యత ఇస్తున్నాం అని చెప్పి ముఖ్యంగా జూబ్లీ హిల్స్ యువత అభిప్రాయపడే పరిస్థితులు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో ఇదిలా ఉండగా ఓటర్ల జాబితాలో డూప్లికేట్ ఓటర్లు, ఫేక్ అడ్రస్లపై అయితే చాలా చాలా తీవ్రమైనటువంటి ఎలిగేషన్స్ వచ్చే పరిస్థితి అయితే ఇప్పుడుంది. బీఆర్ఎస్ నేతలు అయితే ఇప్పుడు ఆరోపిస్తున్నారు. ప్రధానమైనటువంటి ఎలిగేషను దాన్ని ఒక అస్త్రంగా కూడా వాళ్ళు మలుచుకునే అవకాశం కూడా కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే సుమారు 20,000 మందికి పైగా బోగస్ ఓటర్లు ఇప్పటికే జాబితాలో చేరారని చెప్పి వాళ్ళు ముఖ్యంగా ఎలిగేషన్స్ విసురుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కొంతమంది అధికార పార్టీ నాయకులైతే కొన్ని అడ్రస్ల మీద ఏకంగా 150 నుంచి 200 ఓటర్లు ఒకే ఒక అడ్రస్ మీద రిజిస్టర్ అయినట్లయితే ప్రూఫ్స్ కూడా చూపించే పరిస్థితి అయితే ఉంది. సో ఈ ఆరోపణలను ఎన్నికల సంఘం కొంతవరకు కూడా కండెమ్ చేసింది. ఇవన్నీ కూడా పూర్తిగా వాస్తవం కాదు, దాని గురించి ప్రాపర్ ఎంక్వైరీ చేశాము, చేస్తున్నాము, ఇవన్నీ కూడా ఓన్లీ రూమర్స్ మాత్రమే అని చెప్పి కొట్టిపారేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంది ఈసీ కమిషన్. సో అయినప్పటికీ కూడా ఇంకా పూర్తిగా క్లారిటీ రాలేదు. అండ్ అగైన్ నేను చెప్తున్నట్టుగా కమ్యూనికేషన్లో కూడా కొంత కొరవడిన తనం ఉంది, యాక్చువల్గా కొంత కమ్యూనికేషన్ షార్టేజ్ కూడా ఉంది. అందుకని పబ్లిక్లో అయితే, ఎందుకంటే ఒక ఫాల్స్ ఎలిగేషన్, అది ఎలిగేషన్ ఫాల్స్ కానివ్వండి, అది ట్రూ ఎలిగేషన్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఒక ఎలిగేషన్ పడింది అంటే బట్టకాల్చి వేయడం అనేది తెలుసు కదా మనకి. సో ఒక ఎలిగేషన్ పడింది అంటే ఆ అనుమానాలు అవి కంటిన్యూ అవుతానే ఉంటాయి కొన్ని రోజుల పాటు, whether it is fact or false ఏదైనా కానివ్వండి. బట్ ఆ అలిగేషన్ మీద కొన్ని రకాలైనటువంటి ఊహాగానాలు చెలరేగుతూనే ఉంటాయి, అదొక ట్రెండ్ అది. సో దీంతో ఈ ఉప ఎన్నిక చట్టబద్ధంగా ఉందా అని చెప్పి కొన్ని వర్గాల్లో రకరకాలైనటువంటి డౌట్స్ కూడా వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ క్యాంపెయినింగ్లో పార్టీల స్ట్రాటజీలు కూడా మనం చాలా చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాలి. బీఆర్ఎస్ పార్టీ మునుగోడులో అనుసరించినటువంటి స్ట్రాటజీ ఏదైతే ఉందో ఇంటింటికి ప్రచారం మోడల్ను ఇక్కడ కూడా సేమ్ అమలు చేస్తుంది. ఎందుకంటే మునుగోడు అనేది సెంటిమెంటల్ ఫ్యాక్టర్ అనుకోండి, ఇంకా ఎందుకంటే మునుగోడు ఎన్నికల్లో సెంటిమెంట్ ప్లస్ పొలిటికల్ స్ట్రాటజీ రెండు కూడా వర్కౌట్ అయినాయి. మళ్ళీ అధికార పార్టీనే, అంటే అప్పట్లో అధికార పార్టీ బీఆర్ఎస్ఏ మళ్ళీ గెలవగలిగింది, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకుంది. సో what ever it is, అది పక్కన పెడితే సీనియర్ నేతలు, మంత్రులు ఇప్పుడు జూబ్లీహిల్స్లో మాత్రం భూస్థాయి దగ్గర నుంచి కూడా చాలా కేర్ఫుల్గా ప్రచారం చేస్తూ వస్తున్నారు. మాగంటి సునీత తమ అభ్యర్థిని మరింత ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అలాగే సింపతి కూడా కొంత వర్కౌట్ అవుతుందని చెప్పి వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అలాగే ఫ్లెక్సీలు, minority youth engagement, social media campaign, ఇటువంటి కొన్ని కొన్ని మీడియం ఆఫ్ ఎక్స్చేంజెస్ ద్వారా కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రజల యొక్క అభిప్రాయాన్ని మార్చుకోవడానికి, ఓటింగ్ని పర్సంటేజ్ని తమ వైపు తిప్పుకోవడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రం తమ పార్టీ అభ్యర్థి ఎంపిక దగ్గర నుంచి కూడా కొంత ఇంటర్నల్ డిస్కషన్స్తో స్టార్టింగ్లో కొంత మలగులాలు అయితే పడింది. అయితే చివరికి నవీన్ యాదవ్ మాత్రం వాళ్ళ క్యాండిడేట్గా ప్రకటించిన తర్వాత వాళ్ళు కూడా చాలా దూకుడుగానే ప్రచారం చేస్తున్నట్లుగా కూడా మనకి తెలుస్తూనే ఉంది. ఎందుకంటే చాలా చాలా సర్వేస్ వస్తున్నాయి, ఎప్పటికప్పుడు మనం సోషల్ మీడియా వీడియోస్ అన్ని కూడా రిఫర్ చేస్తూనే ఉన్నాం. అట్ the same time మా ప్రతినిధులు కూడా కొంతమంది వెళ్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. సో బేసిక్గా కాంగ్రెస్ కూడా చాలా దూకుడుగానే వ్యవహరిస్తుంది, ముఖ్యంగా క్యాంపెయినింగ్లో అని చెప్పి అయితే మనకి సోర్సెస్ చెప్తున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తీవ్రమైన ఎలిగేషన్స్ అంటే ఆరోపణలు చేస్తూ ఉంది. ప్రధానంగా వారు ఎన్నికల జాబితాలో పెద్ద ఎత్తున నకిలీ ఓటర్లు చేర్చబడ్డారని నేను ఇందాక చెప్పినట్టుగా కూడా ఇప్పటికే ఎలిగేషన్స్ చేశారు, చేస్తూనే ఉన్నారు బీఆర్ఎస్ నేతలు. ముఖ్యంగా కేటీఆర్ అయితే ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. ఓటు దొంగతనం ఇప్పటికీ జరుగుతోంది, ప్రజాస్వామ్యాన్ని గల్లంతు చేస్తూ ఇది ఒక పెద్ద కాన్స్పిరసీగా ఇప్పటికీ కొనసాగుతోంది అని చెప్పి ఆయన వ్యాఖ్యానిస్తూనే ఉన్నారు. సో ఆయన ఏదైతే ఆర్గ్యూ చేస్తున్నారో వారి వాదన ప్రకారం సుమారు 20,000 వరకు కూడా డూప్లికేట్ ఓటర్లు ఈ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఇప్పటికీ ఉన్నట్లుగా వారు గుర్తించాము, మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పి ఇంత కాన్ఫిడెంట్గా వాళ్ళు చెప్పుకొస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని చిరునామాల్లో అయితే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా మళ్ళీ రెండోసారి చెప్తున్నాను, ఇక్కడ 150 నుంచి 200 మంది వరకు ఓటర్లు ఒకే చిరునామాలో అసలు ఎలా సాధ్యం అండి? ఎంత పెద్ద కుటుంబం అయినా సో ఎలా సాధ్యం? ఇటువంటివి కూడా జరుగుతున్నాయి. వాటిలో ఎవ్వరూ నివసించకపోయినా వాళ్ళ పేర్లు ఉండడం తీవ్రమైనటువంటి అనుమానాలకు కూడా దారితీసే పరిస్థితి అయితే ఉందని చెప్పి చెప్తున్నారు. ఈ ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి డైరెక్ట్గా రాష్ట్ర ఎన్నికల సంఘం అంటే CEO, GHMC అధికారులు, ఇంకా బీఆర్ఎస్కి ప్రత్యర్థి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ వీళ్ళైతే ఉన్నారు. వీళ్ళందరిది కూడా అంత ట్రాన్స్పరెంట్గా లేరు అని చెప్పే ప్రయత్నం అయితే బీఆర్ఎస్ చెప్పుకొస్తూ ఉంది. ఇక ఎన్నికల అధికారులు మాత్రం ఇదిగో ఈ సమస్య ఏదైతే ఉందో దాని గురించి మరియు సరికొత్త ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఈ ఆరోపణలపై ఎన్నికల అధికారులు స్పందిస్తూ తమ విధులను నిబంధనల ప్రకారమే నిర్వహిస్తున్నామని, అలాగే తప్పుదారి పట్టించేందుకు ఎవరికీ కూడా అవకాశం లేదు, ఇంతకుముందు మేము ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఇవ్వబోమని చెప్తున్నారు. అయితే మీడియాలో కొన్ని రిపోర్ట్స్ మాత్రం వస్తున్నాయి. అవేంటంటే ఈ ఎలిగేషన్స్కు సపోర్ట్ చెప్పేలా ఉన్నట్లుగానే కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని చిరునామాల్లో అంటే అడ్రస్లలో వాస్తవంగా అసలు ఉండని ఓటర్ల పేర్లు ఎప్పటికీ కూడా చూస్తున్నామని చెప్పి కొన్ని రిపోర్ట్లు తెలుపుతున్నాయి. ఈ ఆరోపణల వల్ల బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య పొలిటికల్ హీట్ కూడా పెరుగుతూ ఉంది. వాస్తవంగా చెప్పాలంటే రియాలిటీ చెక్లో ఈ ఆరోపణల ప్రభావం ఉప ఎన్నికల ఫలితాలపై ఎంతగానో పడే అవకాశం కూడా ఉంది. ఇది ఒక కాషన్గా ప్రతి ఒక్క పార్టీ కూడా భావించాలి, ముఖ్యంగా కాంగ్రెస్, ఎందుకంటే ప్రధాన పోటీదారులైనటువంటి కాంగ్రెస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి. సో ఫేక్ ఓటింగ్ జరిగితే ప్రజాస్వామ్య వ్యవస్థపైనే ప్రజల నమ్మకం సన్నగిల్లుతుందని, దెబ్బతింటుందని, అవసరమైతే కోర్టులో న్యాయ పోరాటం కూడా చేస్తామని చెప్పి బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు చెప్పుకొస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది కూడా ఒక పొలిటికల్ స్ట్రాటజీ కావచ్చు. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన నకిలీ ఓటర్ల ఆరోపణలను కాంగ్రెస్ మాత్రం ఇప్పటికీ కండెమ్ చేసింది, చాలా కొట్టిపారేసింది అనమాట. కాంగ్రెస్ నేతలు ఈ ఆరోపణలు, అలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా రిజెక్ట్ చేసేస్తున్నారు. ఇవి కేవలం బీఆర్ఎస్ పార్టీ తమ రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే చేస్తున్న ఆరోపణలని వాళ్ళు చెప్పుకొచ్చే పరిస్థితి అయితే ఉంది. కాంగ్రెస్ తరపు ముఖ్య నేత మొహమ్మద్ అజరుద్దీన్ అయితే మాట్లాడారు దీని గురించి, చాలా ఇంట్రెస్టింగ్గా చెప్పారు. ఓటు దొంగతనాన్ని మేము ఎప్పుడు కూడా చేయలేదు, చేయట్లేదు, ఎవరు చేస్తున్నారో ప్రజల ముందు మేమే బయట పెడుతున్నాం అని చెప్పి ఒక రకంగా ఇండైరెక్ట్గా బీఆర్ఎస్ పార్టీ మీదే రివర్స్ ఎలిగేషన్స్ వేస్తూ కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో గెలుపు సాధ్యపడదు అనే భయంతోనే వాళ్ళు ఈ డూప్లికేట్ ఓటర్ల ఆరోపణలు చేస్తున్నారని చెప్పి కాంగ్రెస్ నాయకులు బాహటంగానే చెప్తున్నారు. బీఆర్ఎస్ చెప్తున్నటువంటి 20,000 నకిలీ ఓటర్లు వంటి నంబర్స్ అసలు ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఎవిడెన్సెస్ ఏమేమి ఉన్నాయని చెప్పి వీళ్ళు ఎదురు ప్రశ్నలు వేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. అంతేకాకుండా బీఆర్ఎస్ తన పాలనా వైఫల్యాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే, ఎందుకంటే గతంలో వాళ్ళు 10 ఏళ్ళు పాలించారు. సో అప్పట్లో వాళ్ళు జూబ్లీ హిల్స్కి చేసింది ఏమీ లేదు. సో ఆ వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి నుంచి ప్రజల్ని ఏమార్చేందుకు, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల్ని వీటన్నింటినీ కప్పిపుచ్చేందుకు మాత్రమే బీఆర్ఎస్ ఇలాంటి వాదనలను వినిపిస్తుందని చెప్పి కాంగ్రెస్ చెప్పుకుంటా వచ్చే పరిస్థితి అయితే ఉంది. నిజమైన ఆధారాలు లేకుండా ఇలాంటి ఆరోపణలు చేయడం అనేది ప్రజాస్వామ్యానికి తగదు అని చెప్పి కూడా కాంగ్రెస్ ఒపీనియన్ వ్యక్తం చేసే పరిస్థితి అయితే ఉంది. ఇక మొత్తంగా చెప్పాలంటే బీఆర్ఎస్ ఆరోపణలపై కాంగ్రెస్ మాత్రం చాలా తీవ్రంగా వ్యతిరేకతను తెలియజేస్తూ ఉంది. సో అవి పూర్తిగా రాజకీయం కోసం మాత్రమే బీఆర్ఎస్ ఆడుతున్న చీప్ టాక్టిక్స్ అని చెప్పి చాలా క్లియర్గా చెప్తుంది. అయితే ఈ అంశం రాజకీయంగా ఎంత తీవ్రమవుతుందో లేదా ఎలాగైనా సమసిపోతుందో అనేది మనకి ముందు ముందు రోజుల్లో, అంటే వెరీ షార్ట్లీ, ఎందుకంటే మనకి ఎలక్షన్ డేట్ కూడా దగ్గర పడుతుంది. సో ఈ లోపలే తెలిపోనుంది కూడా. సో ఈ ఉప ఎన్నికల్లో కొత్తగా ప్రయోగిస్తున్న ఓటింగ్ రిఫార్మేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఈవీఎంలపై అభ్యర్థుల ఫోటోలు, GPS enabled polling booth monitoring, model code of conduct supervision వంటి మార్గాలు కూడా ప్రజల్లో మరింత కాన్ఫిడెన్స్ని పెంచే విధంగానే ఉన్నాయి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్పుకొస్తా ఉంది. అయితే మరోవైపు మోడల్ కోడ్ ఉల్లంఘించడంపై కూడా కొన్ని కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి. కొన్ని చోట్ల ప్రచారంలో పార్టీలు అందరూ కూడా వాడుతున్నటువంటి ఏమంటారు కదా, పదజాలం ఏదైతే ఉందో అది, తర్వాత గవర్నమెంట్ రిసోర్సెస్ వాడకం గురించి కూడా చాలా చాలా ఆరోపణలు అయితే వచ్చాయి. సో ఇంకా ఎన్నికల ఖర్చు లిమిట్ కూడా ఇప్పుడు ఒక కాంట్రవర్సీగా మారే పరిస్థితి ఉంది. అభ్యర్థుల ఖర్చు పరిమితిని 40 లక్షలుగా ఇప్పుడు నిర్ణయించారు. కానీ ఇది ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ కంటే చాలా చాలా తక్కువగా ఉందని చెప్పి ఒపీనియన్స్ అయితే పొలిటికల్ వర్గాల నుంచి వస్తూ ఉన్నాయి. సో దీనిపై అభ్యర్థులు కూడా తీవ్రంగా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు పైకి బాహాటంగా చెప్పకపోయినా చెప్పలేకపోయినా వాళ్ళైతే 40 లక్షల్లో అసలు ఆబ్వియస్గా మేము ఏం చేసుకోలేమని చెప్పి వాళ్ళలో ఒక అసంతృప్తి భావం అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ ఉప ఎన్నిక మాత్రం ఒక కీలక ఎక్స్పెరిమెంట్గానే మారిందండి. ఎందుకంటే జూబ్లీ హిల్స్ అంటే కేవలం ఒక విలాసవంతమైన ప్రాంతం మాత్రమే కాదు, ఇది ఓటర్ల ఆశల ప్రతిరూపంగా మారిన ఒక నియోజకవర్గం. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో అయితే అభివృద్ధి వాగ్దానాలపై ప్రజలు ఎంతగా నమ్మకం ఉంచుతున్నారు, వాస్తవంగా పనితీరు చూసి ఓటేస్తారా లేదా అన్నది మాత్రం ఈ బై ఎలక్షన్ రిజల్ట్లో మాత్రం ఖచ్చితంగా తేలిపోతుంది అని చెప్పి జూబ్లీ హిల్స్ ఓటర్ మాత్రం అయితే చెప్తా పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మైనారిటీ ఓటర్స్ ఉన్నారు, అలాగే మధ్యతరగతి ప్రజలు, ఇంకా యువ ఓటర్స్ అంటే యంగ్ ఓటర్స్ తీరు ఈ ఎన్నికకు మాత్రం ఖచ్చితంగా ట్రెండ్ సెట్టర్లా పనిచేస్తుందని చెప్పి మనం చెప్పుకోక తప్పదు. సో మరి చూద్దాం, ఎందుకంటే ఈ జూబ్లీ హిల్స్ ఎన్నిక అనేది చాలా రసవత్తరంగానే జరగబోతా ఉంది. ఇది ఒక పార్టీ గెలుపు లేదా ఓటమికి మించిన ఒక చాలా పెద్ద విషయంగా కూడా పరిణమిస్తూ ఉంది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ని కూడా, అంటే ముఖ్యంగా సీఎం రేవంత్ కూడా మారే అవకాశం ఉందా ఒకవేళ జూబ్లీ హిల్స్లో అటు ఇటుగా కాంగ్రెస్ ఫలితం ఉంటే అంటే అవుననే టాక్స్ కూడా వినిపిస్తున్నాయి చాలా రాజకీయ వర్గాల నుంచి. ఈ ఉప ఎన్నిక ద్వారా ప్రజలు ఏ దిశలో ఆలోచిస్తున్నారో, వాగ్దానాల కన్నా విశ్వసనీయత అంటే కాన్ఫిడెన్స్ని ఎంతవరకు విన్ చేసుకుంటారు, దానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది కూడా ఇప్పుడు తేలిపోనుంది. సో జూబ్లీ హిల్స్ మళ్ళీ ఒక్కసారి రాష్ట్ర రాజకీయ దృష్టిని సారించిన ఒక సెంటర్ పాయింట్గా మాత్రం ఖచ్చితంగా నిలవబోతుంది అని చెప్పకైతే తప్పదు. మరి చూద్దాం, ముఖ్యంగా జూబ్లీ హిల్స్ అయితే ప్రస్తుతానికి హీట్ అండ్ హాట్ టాపిక్గా అయితే ఉంది. సో మరి ఈ విషయంపై కూడా మీ అభిప్రాయాలు తెలియజేసే ప్రయత్నం చేయండి. దీనిపై మరిన్ని వీడియోస్ చేసి అసలు కరెక్ట్గా అనాలిసిస్ చేసే ప్రయత్నం అయితే రానున్న వీడియోలో చేద్దాం. అంటిల్ then, జై హింద్.